సార్, కలెక్టర్లకు చంద్రబాబు ఆదేశాలు, రాజకీయ కోణం, పొలిటికల్ గవర్నెన్స్.
కలెక్టర్ల సమావేశం రేపో ఎల్లుండో ఉంది. కలెక్టర్ల సమావేశం రెగ్యులర్గా జరిగేది ఒకటైతే, దానికంటే ముందు నిన్న 12 మంది ఐఏఎస్ ఆఫీసర్లను కలెక్టర్లుగా నియమించారు. అనేక బదిలీలు అవి కూడా చేశారు. మనం TTD chairman, EO అవి మనం మాట్లాడాం కదా. కొత్తగా నియమితులైన కలెక్టర్లతో chandrababu గారు నిన్న విడిగా మాట్లాడారు ముఖ్యమంత్రి. ఇది నిజానికి ఒక మంచి కొత్త ప్రయోగం లాంటిది. ఒకరు ఇద్దరు కాదు, 12 మంది కాబట్టి బహుశా మాట్లాడడం అవసరమని అనుకోని ఉండొచ్చు. ఆయన వాళ్ళతో మాట్లాడుతూ కలెక్టర్లు చాలా ముఖ్యం ఇలాంటివి చెప్పడంతో పాటు మీ మీద ఎంతో నమ్మకం ఉంది కాబట్టి మేము మిమ్మల్ని సెలెక్ట్ చేసి పంపిస్తున్నామని చెప్తూ, ఎప్పుడూ రూల్స్ని అంటిపెట్టుకొని ఉండడం కాదు, మానవీయ కోణంలో పనిచేయాలని. మానవీయ కోణం రూల్స్ ప్రకారమే మానవీయ కోణంలో చేసి రూల్స్కి అంటిపెట్టుకొని ఉండటం కాదు అని చెప్తూ మానవీయ కోణంలో చేయాలంటూ రాజకీయం కూడా జోడించటం, మీరు ప్రజాప్రతినిధులతో సమన్వయంలో ఉండి పని చేయాలి అని. ఇది ఎందుకు ఇది చర్చకు వస్తుందంటే, 2014లో ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత విజయవాడ సబ్ కలెక్టర్ కార్యాలయంలో జరిగినప్పుడు కలెక్టర్ల సమావేశం, అప్పుడు ఆయన మాట్లాడుతూ, అంటే మొదటి సమావేశం అవి విభజిత ఆంధ్రప్రదేశ్లో, అసలు ఎన్నికలు గెలిచేది ప్రభుత్వం ఏర్పాటు ఇదంతా కూడా పాలకపక్షం చేస్తుంది కాబట్టి మీరు తప్పకుండా పనులు చేసేటప్పుడు అధికార పార్టీ వాళ్ళు ఎమ్మెల్యేలు, ఎంపీలు, ప్రజాప్రతినిధులకు మీరు తగినటువంటి ఇది ఇచ్చి వెయిటేజ్ ఇచ్చి దాని ప్రకారం మీరు చేయాల్సి ఉంటుందని ఆయన చెప్పడం అన్నది అప్పుడు ఒక పెద్ద దాని మీద దుమారం చాలా వచ్చింది. కలెక్టర్లు అధికార యంత్రాంగం, వీళ్ళు నేరుగా చట్టాల ప్రకారం చేయాలి తప్ప మీరు మా పార్టీ వాళ్ళు మేము అధికారంలో ఉన్నాం కాబట్టి వినాలన్నట్టుగా చెప్తే మంచిది కాదు, సరైనది కాదు అని. ఆ తర్వాత ఆయన దాన్ని వెనక్కి తీసుకోలేదు. పైగా ఆయనకు చాలా విస్తారమైన అనుభవం ఉంది కదా. ఇప్పుడు కూడా ఆయన మీరు ప్రజాప్రతినిధులతో సమన్వయంలో ఉండి పని చేయాలంటారు. వర్మ, చాలాసార్లు ఐఏఎస్లు లేదా ఐపీఎస్లతో మనం మాట్లాడుతున్నప్పుడు, కలిసినప్పుడు అనేక అంశాల మీద ఒత్తిడి తెస్తున్నారండి, చాలా ఇబ్బంది పెడుతున్నారు. ఆ ఒత్తిడి వల్ల మేము చేయలేక, చేయకుండా ఉంటే పని జరగక ఇబ్బంది పడుతున్నామని అంటుంటారు. సో ముఖ్యమంత్రి సదుద్దేశంతో మానవీయ కోణంతో చెప్పడం ఒకటైతే, రాజకీయమైన చిక్కుముడి దీంట్లో ఉంది అనే అంశాన్ని మటుకు గుర్తించాల్సి ఉంటుంది. ఇంకా రెండో అంశం, ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఉంది, ఒకటే పార్టీ తెలుగుదేశం ఒకటే అధికారంలో ఉంటే అది వేరే విషయం. కూటమి ఉన్నప్పుడు ఎవరి మాట ఎక్కువగా వింటారు, ఎవరి మాట వినరు. అసలు మా మాట ఇప్పుడు ఉదాహరణకు janasena ఎమ్మెల్యేలు మా మాటే వినడం లేదు, అసలు మేము అధికార కూటమిలో భాగంగా ఉన్నామో లేదో మాకే తెలియటం లేదు అన్న స్థాయిలో కొంతమంది మాట్లాడిన పరిస్థితి మనం చూసాం. తెలుగుదేశం వాళ్ళు కూడా ఇప్పుడు పీఠాపురానికి పోతే ఏ వర్మ అదే మాట్లాడేవాడు, అక్కడున్న ఎస్విఎన్ వర్మ లాంటి వాళ్ళు. కాబట్టి దీన్ని బ్యాలెన్స్ చేయాల్సిన బాధ్యత మటుకు ఉంది. రాజకీయ నాయకులతో, ప్రజాప్రతినిధులతో మీరు చేయండి అన్నప్పుడు నిబంధనలకు కట్టుబడి ఉండాలి, అదే సమయంలో ప్రజలకు న్యాయం జరిగేటట్టుగా చూడాలి. ఇంకా మూడోది, chandrababu ఇచ్చిన మూడో పిలుపు, ఫేక్ వార్తలను, ఫేక్ సమాచారాన్ని ఖండించేందుకు మీరు చురుగ్గా ఉండాలి. ఇది కూడా ఖచ్చితంగా రాజకీయ పిలుపే. అంటే ఫేక్ అంటే అదే కదా, యూరియా కొరత లేదని నిన్న కూడా అచ్చెన్నాయుడు గారు చెప్తున్నారు. యూరియా కొరత ఉంది అని రైతులు, క్యూలు అందరు ఘోషిస్తున్నారు. యూరియా కొరత ఉంది లేదా ఉల్లిపాయకు ధర రాలేదు అని చెప్తే అది ఫేకా రియలా? ఫేకా రియలా కలెక్టర్లు ఎలా తేలుస్తారు అసలు? కలెక్టర్లు దాని మీద ఎలా అవుతారు? So more or less Chandrababu Naidu గారు మరొకసారి ప్రభుత్వము పాలకపక్షం చేయాల్సిన పని అయితే కలెక్టర్లు చేయలేరు. వాళ్ళు పాలనా నిర్వహణ సమర్థంగా చేయడం, సమస్యలకు వీటికి అటెండ్ కావటం చేయగలుగుతారు. కాబట్టి పొలిటికల్ గవర్నెన్స్ అంటే అధికారంలో ఉన్న పార్టీ తీసుకున్న లేదా ప్రభుత్వం తీసుకున్న విధానాలకు అనుగుణంగా చట్ట పరిధిలో పనిచేయడమే మామూలుగా అఫీషియల్స్ చేయాల్సింది. ఇప్పుడు గత ప్రభుత్వంలో అలా మీరిన వాళ్ళే ఐఏఎస్లు, ఐపీఎస్లు వాళ్ళందరినీ ఏంటి అనేది ఒక పెద్ద సమస్యగా ఇప్పుడు వాళ్ళు కేసుల్లో తిరుగుతూనే ఉన్నారు. కాబట్టి ఇంకొక లాస్ట్ బట్ not least, కలెక్టర్ల సంఖ్య విపరీతంగా పెరగొచ్చు. విపరీతం కాకపోయినా ఒక 5-6, ఎందుకంటే 31 జిల్లాలు చేయాలి, 32 జిల్లాలు చేయాలి అనే ఒక పెద్ద ఎక్సర్సైజ్ కూడా రాష్ట్రంలో జరుగుతుంది. ఆ నేపథ్యంలో కూడా బహుశా ఈసారి జరిగే కలెక్టర్ల సమావేశంలో ఇది కూడా కీలకం అవుతుంది. రకరకాల జిల్లాలు చేయాలి, అల్లూరు జిల్లాను కొంత చేయాలి, ఎన్టీఆర్ జిల్లాలో కొన్ని గన్నవరం అవన్నీ తెచ్చిపెట్టాలి. ఈ ప్రాసెస్లో నేను చూసింది ఒకటి, మార్కాపురం జిల్లా ఏర్పాటు చేయాలి, శ్రీశైలాన్ని మార్కాపురంలో కలపాలి. అది నంద్యాల జిల్లాలో ఉంది ఇప్పుడు, నంద్యాల జిల్లా నుంచి ఇక్కడికి మార్చాలి, ఇట్లాంటివి కూడా వస్తున్నాయి. నేనంటుంది జిల్లా కలెక్టర్లైనా జిల్లాలైనా చట్టబద్ధంగా అలాగే అందరి అభిప్రాయాలు తీసుకొని ప్రజలకు మేలు చేసే విధంగా నడవాలి తప్ప ఈ పొలిటికల్ గవర్నెన్స్ అంటే మటుకు రూలింగ్ పార్టీ పాలిటిక్స్ అనేది లేకుండా చూడాల్సిన అవసరం మటుకు ఒకటి ఉంది. మరి ఎల్లుండి full fledged governors meeting, collectors meeting, పూర్తి స్థాయి కలెక్టర్ల సమావేశంలో chandrababu ఎలాంటి దిశానిర్దేశం చేస్తారు? ఎందుకంటే మొన్న అనంతపురంలో వాళ్ళు పెట్టిన ప్రకారం సూపర్ హిట్ అయిపోయింది. సూపర్ హిట్ తర్వాత సెకండ్ స్టెప్ ఏంటి అంటే ఇదేది కల్కి 2 లాగా సూపర్ హిట్ 2 కలెక్టర్ల సమావేశంతో మొదలు పెడతారా చూడాలి. మరి నిధులు ఆ విషయం మటుగా ఆయన ఎప్పుడు చెప్తున్నాడు, ఫండ్స్ తగినంతగా రావట్లేదు, ఎక్కడెక్కడ ఎలా వస్తాయో మీరు చూడండి, ఇలాంటివి కూడా చెప్తున్నారు. ఇంకొక ముఖ్యమైన అంశం కాదని లేనిది, విజయవాడ అంటే రాజధాని చుట్టుపక్కలే ఇక్కడేమో డయేరియా, గుంటూరు ప్రాంతంలోనేమో అంతుపట్టని ఒక వ్యాధి, అటు శ్రీకాకుళంలో నిన్ననే ఒక కలెక్టర్ గారు శ్రీకాళహస్తి, తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి, అక్కడ 1000 మంది పురుషులకు 600 మంది మహిళలే ఉన్నారట. రాష్ట్రం అంతటిలోకి ఈ నిష్పత్తి చాలా తక్కువగా ఉందని ఆ కలెక్టర్ వెళ్ళగానే అధ్యయనం చేసి తీశారు. సో ఇలాంటి ఆరోగ్య సమస్యలు అన్నవి కూడా ప్రత్యేకంగా చూడాల్సిన ఒక అవసరం మటుకు కనిపిస్తుంది. ఆదివాసీ ప్రాంతాలు. యా.